Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు స్పెషల్ పూరీ ఫ్రై. ఏంటి పూరీ ఫ్రైయా అనిపిస్తుందా? అవును, మిగిలిపోయిన పూరీలతో ఇలాగ పూరీ ఫ్రై చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First అయితే మీ దగ్గర ఉన్న పూరీస్ని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి లెఫ్ట్ ఓవర్ పూరీస్ కాబట్టి కొంచెం ఆయిలీగా ఉన్నాయి, ప్లీజ్ ఇగ్నోర్ that. So ఇలా కట్ చేసుకున్న పూరీ పీసెస్ని వాటర్లో వేసుకోండి. ఒక ఫైవ్ సెకండ్స్ అలా వాటర్లో వదిలేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి వాటర్లో వాష్ చేసుకున్నాము అంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు లైట్గా స్నీజ్ చేసుకొని పూరీ పీసెస్ అన్నిటినీ కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వన్ టీ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మొత్తాన్ని కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఆనియన్స్ పూర్తిగా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఉల్లిపాయ బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగినంత సాల్ట్, మీ స్పైస్ లెవెల్స్ని బట్టి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఒక టెన్ సెకండ్స్ అలా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా పక్కన పెట్టుకున్న పూరీ పీసెస్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ అలాగా టాస్ చేసుకుంటూ ఉన్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పూరీ ఫ్రై రెడీ. వేడి వేడిగా ఈ పూరీ ఫ్రైని టేస్ట్ చూసారు అంటే అస్సలు వదిలిపెట్టరు. ఇంకా మీకు ఏవైనా లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఐటమ్స్ తోటి రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇంతకీ పూరీ ఫ్రై రెసిపీ నచ్చిందా? అయితే ఇంకెందుకు లేట్, వెంటనే ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.